ఒకప్పుడు మా ఇంటి పైన ఉండే కర్ణాటక వాళ్ళు ప్రతిరోజు 3 పూట్ల ఈ జొన్న రొట్టెలను అయితే చేసుకునే వాళ్ళు. యూజువల్గా జొన్న రొట్టెలు నాకు తెలిసినంత వరకు చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మ క్లాత్ పైన మందంగా చేసేది. జొన్న రొట్టెలు అంటే నాకైతే అలాగే తెలుసు. కానీ వాళ్ళ దగ్గర చూసిన తర్వాత అబ్బా జొన్న రొట్టెలు కూడా ఇంత పల్చగా చేస్తారా అనిపించింది. అప్పట్లో నాకు బాగా నచ్చి వాళ్ళని అడిగి ప్రతిరోజు తీసుకొని తినేదాన్ని. ఇంకా వాళ్ళు చేసేటప్పుడు కూడా అప్పుడప్పుడు చూసేదాన్ని అనమాట. వాళ్ళు చాలా ఎక్స్పీరియన్స్తో ఎన్ని రొట్టెలైనా చాలా బాగా చేస్తారు. నేను కూడా అలాగే ట్రై చేస్తూ చేస్తూ వాళ్ళంత పర్ఫెక్ట్గా కాకపోయినా పల్చగా చేయడం అయితే నేర్చుకున్నాను. ఆ రెసిపీని మీతో కూడా షేర్ చేసుకుంటానండి. ఫస్ట్ అయితే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు నిండుగా నీళ్లు వేసుకొని కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని నీళ్ళని బాగా మరగనివ్వాలి. నీళ్లు బాగా మరిగే టైంలో మంటని పూర్తిగా సిమ్లో పెట్టేసి ఏ కప్పుతో అయితే నీళ్లు తీసుకున్నామో అదే కప్పుతో కప్పు నిండుగా జల్లించుకున్న జొన్నపిండి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి పిండిని కాసేపు నాననివ్వాలి. పిండి కాస్త గోరువెచ్చగా అయ్యి మన చేతితో తాకడానికి వీలుగా ఉన్నప్పుడు పిండి మొత్తాన్ని బాగా పిసకాలి. ఇక్కడ పిండిని ఎంత బాగా పిసికితే మనకు రొట్టె అనేది అంత బాగా వస్తుందని గుర్తుపెట్టుకోండి. ఒకవేళ పిండి పిసికేటప్పుడు గట్టిగా అనిపిస్తే కనుక ఇంకొద్దిగా వేడి నీళ్లు మాత్రమే వేసుకొని కలిపేసుకోండి. పిండి మొత్తం కలిపేసుకున్న తర్వాత పిండి అయితే చపాతి పిండి ఉన్నట్లు కాస్త బంక సాగుతూ ఉండాలి. అలా ఉంటే రొట్టె పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు అందులో నుంచి ఒక చిన్న పిండి ముద్దను సపరేట్గా రౌండ్ బాల్ లాగా చేసుకొని పైనుంచి కాస్త పొడిపిండి చల్లుకుంటూ వీడియో క్లిప్లో చూపించిన విధంగా చేత్తో కొట్టుకుంటూ రొట్టెలాగా చేసుకోవాలి. అలాగే కొట్టేటప్పుడు చేత్తో రొట్టెని తిప్పుకుంటూ రొట్టె చీలకుండా కొట్టుకుంటూ ఉండాలి. ఇలా ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళకైతే కాస్త కష్టంగానే ఉంటుందండి. ఇంకా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవాలంటే ఇలా పిండి ముద్దని రౌండ్గా చేసుకొని కొద్దిగా పొడిపిండి చల్లుకొని చపాతీ కర్రతో రొట్టెనైతే ఒత్తుకోవాలి. ఇక్కడ చపాతీ నొత్తినంత ఫాస్ట్గా కాకుండా కాస్త నెమ్మదిగా ఒత్తుకుంటూ రొట్టెని రౌండ్గా తిప్పుకుంటూ గుండ్రంగా రుద్దేసుకోండి. ఇలా రొట్టె రుద్దుకున్న తర్వాత వేడి వేడిగా ఉండే పెనం పైన వేసి ఫస్ట్ ఒకవైపు కాలనిచ్చారంటే ఇలా లైట్గా రొట్టె పొంగుతూ వస్తుంది. పైనుంచి తడి క్లాత్తో లైట్గా రొట్టెను ప్రెస్ చేసి ఆ తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవడమే. చూస్తున్నారు కదా రొట్టె ఎంత బాగా పొంగుతుందో. మనం తీసుకునే పిండి ఫ్రెష్గా ఉంటే కనుక రొట్టె ఇంకా బాగా పొంగుతుందని గుర్తుపెట్టుకోండి. అంతేనండి, ఇలా ఈజీగా జొన్న రొట్టె చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. జొన్నల్లో ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల షుగర్ ఉండే వాళ్ళకైనా బరువు తగ్గాలనుకునే వాళ్ళకైనా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.